డాన్సర్ జాను లిరి ఒక్కరోజు వ్యవధిలో ట్విస్ట్ ఇచ్చింది. తనకు కాబోయే భర్తను పరిచయం చేసింది. ట్రోల్ చేస్తున్నారని ఏడుస్తూ వీడియో విడుదల చేసిన జాను లిరి వెంటనే మైండ్ బ్లోయింగ్ ట్విస్ట్ ఇచ్చింది. సోషల్ మీడియా సెలబ్స్ లో జాను లిరి ఒకరు. ఆమె అసలు పేరు ఝాన్సీ. ఫోక్ సాంగ్స్ కి డాన్స్ చేస్తూ పాపులారిటీ రాబట్టింది. ఢీ సెలబ్రిటీ స్పెషల్ సీజన్ 2 విన్నర్ గా నిలిచి మరింత ఫేమ్ సొంతం చేసుకుంది. ఇన్స్టాగ్రామ్ లో ఈమెను 1 మిలియన్ కి పైగా ఫాలో అవుతున్నారు. ఇటీవల జాను లిరిపై ఎఫ్ఐఆర్ రూమర్స్ సైతం వినిపించాయి. జాను లిరి డాన్స్ ని శేఖర్ మాస్టర్ విపరీతంగా మెచ్చుకున్నారు. జాను లిరితో శేఖర్ మాస్టర్ కి ఎఫ్ఐఆర్ ఉందంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ వినిపించాయి. ఈ విమర్శలపై ఇటీవల శేఖర్ మాస్టర్ స్పందించారు. ఢీ షో అనంతరం జాను లిరి ఎవరో కూడా నాకు తెలియదు. ఆమె బాగా డాన్స్ చేసిందని మెచ్చుకున్నాను. ఆ మాత్రానికి తనతో నాకు అఫైర్ ఉందని ట్రోల్ చేశారు. ఆ మాటలు నన్ను ఎంతో బాధించాయి. మాకు కుటుంబాలున్నాయంటూ శేఖర్ మాస్టర్ ఒకంత ఆవేదన చెందారు. తాజాగా జాను లిరి ఏడుస్తూ ఆ వీడియో షేర్ చేసింది. తనను అసభ్యకరంగా ట్రోల్ చేస్తున్నారు. ఎక్కడికైనా వెళ్లి చనిపోవాలనిపిస్తుంది. నేను చనిపోతే అందుకు మీరే కారణం. నేనేం చేసినా తప్పుపడుతున్నారని వీడియో సందేశం పంచుకుంది. గతంలో రెండో పెళ్లి చేసుకునే ఆలోచన ఉందని చెప్పిన జాను లిరి కాబోయేవాడిని పరిచయం చేసింది. సింగర్ దిలీప్ దేవ్ గారిని ఆమె వివాహమాడనుంది. ఈ విషయాన్ని ధృవీకరిస్తూ జాను లిరి ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ పెట్టింది. దిలీప్ తో దిగిన ఫోటో షేర్ చేసిన జాను లిరి ఆశీర్వదించండి అని కామెంట్ పోస్ట్ చేసింది. మరోవైపు దిలీప్ సైతం స్పష్టత ఇచ్చాడు. ఇరు కుటుంబాల పెద్దలు ఒప్పుకున్నారు. ఒకరినొకరు ఇష్టపడ్డాం, వివాహం చేసుకోవాలని అనుకుంటున్నాం అని సోషల్ మీడియా పోస్ట్ ద్వారా వెల్లడించారు. జాను లిరికి గతంలో వివాహమైంది. ఆమెకు ఒక కుమారుడు ఉన్నాడు. భర్తతో విభేదాల నేపథ్యంలో విడిపోయింది. తన డాన్స్ స్కిల్స్ తో సోషల్ మీడియా స్టార్ గా ఎదిగింది. జాను లిరి కాబోయే భర్తను పరిచయం చేసిన నేపథ్యంలో అభిమానులు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.